అందరికీ నమస్తే, నా పేరు అశోక్ అండి. మాది ఒంగోలు అండి. సిటిజన్ కార్స్ అండి. సిటిజన్ కార్స్ అడ్రస్ మీ అందరికి తెలిసిన అడ్రస్ అండి. కర్నూలు రోడ్లో నుంచి గుంటూరు వెళ్ళే సర్వీస్ రోడ్లో కొంచెం ముందుకు వస్తే శివాలయం ఉంటుంది. శివాలయాన్ని కొంచెం ముందుకు వస్తే మన సిటిజన్ కార్స్ ఉంటుంది. సిటిజన్ కార్స్లో ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు. ఈ రోజు మీ ముందు తీసుకొచ్చింది hyundai Creta. Hyundai Creta అండి, 2019 అంటే SX అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఇన్వాయిస్ ఒకటి అండి, 73,000 రీడింగ్ ఉందండి. టైర్స్ వచ్చేసి 4 సీల్ టైర్స్ అండి. ఈ వెహికల్ ఎక్కడ టచ్ అప్ కూడా కాలేదండి. ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ వరకు ఎక్కడ ఏ పార్ట్ చేంజ్ కాలేదండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ చేంజ్ కాలేదండి. ఎలా వీల్స్ కూడా ఎక్కడ డ్యామేజ్ లేదండి. వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ ఒకటి మీరు కట్టుకోవాలండి. షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. SX అండి. దీనికి sunroof vehicle అండి. పుష్ బటన్ స్టార్ట్ వచ్చిందండి. ఈ వెహికల్ వచ్చేసి ఏసీ కూడా చిల్ ఏసీ అండి. చిల్ ఏసీ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఎక్కడ డ్యామేజ్ లేవండి. ఈ సస్పెన్షన్ సౌండ్ కూడా ఎక్కడ సస్పెన్షన్ సౌండ్లు కానీ ఈ ఇంజిన్ లీకేజ్ కానీ ఎక్కడ లేవండి. 2019 మోడల్ అండి. డీజిల్ వేరియంట్ అండి. ఇది డీజిల్ వేరియంట్ అండి. మెయిన్ విషయం ఆటో గేర్ అండి. ఇది ఆటోమేటిక్ వెహికల్ అండి. చూసుకోండి ఒకసారి, వెహికల్ చాలా ఫ్రీగా ఉంటుంది. వెహికల్ కూడా ఎక్కడ జెన్యూన్ వెహికల్ అండి. ఎక్కడ డ్యామేజ్ కానీ ఎక్కడ వాటర్ మారటం కానీ పెయింట్ మారటం కానీ ఎక్కడ ఏం లేదండి. బండి మటుకి ఫుల్ క్వాలిటీ బండి అండి. ఈ వెహికల్ ఒకసారి ఫుల్ డీటెయిల్గా చూపెడతాను చూడండి. ఈ వెహికల్ని ఫుల్ డీటెయిల్గా చూపెడతాను చూడండి. 2019 అండి. వెహికల్ వచ్చేసి 2019 ఇన్వాయిస్ అండి. ఇన్సూరెన్స్ లేదు, కట్టుకోవాల్సి వచ్చిందండి. ఈ ఏసీ కూడా చిల్ ఏసీ అండి. ఒకసారి వెహికల్ లోపల కూడా పూర్తి డీటెయిల్ చూపిస్తూ చూడండి. సీట్ కవర్లు చూసుకోండి అండి. ఫుల్ క్వాలిటీ ఉంటాయండి. చాలా చాలా బాగున్నాయి. ఎక్కడ మీరు ఏ చేయి పెట్టే పని లేదు. చూసుకోండి, full quality vehicle. Vehicle reading చూసుకోండి. వెహికల్ రీడింగ్ చూసుకోండి అండి. 73,850 కిలోమీటర్లు అండి. రీడింగ్ కూడా 73,000 అండి. 73,850. ఆటో గేర్ అండి. క్లచ్ ఉన్నదండి. క్లచ్ ఉన్నదండి. బ్రేకు ఎక్సలేటరే ఉంటుందండి. ఆటో గేర్ అండి. వెహికల్ వచ్చేసి auto gear, top end variant అండి. SX. ఈ వెహికల్కి పుష్ బటన్ స్టార్ట్ వస్తుందండి. ఆటోమేటిక్ ఏసీ కంట్రోల్ అండి. ఎయిర్ బ్యాగ్స్ 2 ఎయిర్ బ్యాగ్స్ అండి. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Driver co driver side back camera ఉంటుందండి. బ్యాక్ కెమెరా కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. బ్యాక్ కెమెరా కూడా ఎక్కడ ఏ డ్యామేజ్ లేదండి. వెహికల్ చూసుకోండి. లోపల ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. బ్యాక్ సైడ్ కూడా బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి. సీట్ కవర్లు ఎంత బాగున్నాయో. సన్ రూఫ్ కూడా ఉందండి. సన్ రూఫ్ వెహికల్ అండి. సన్ రూఫ్ కూడా ఇదిగోండి, సన్ రూఫ్ కూడా ఉంది. సన్ రూఫ్ కూడా ఉందండి. సన్ రూఫ్ కూడా ఉంది. సన్ రూఫ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. సన్ రూఫ్ కూడా ఉంది వెహికల్కి. బ్యాక్ మ్యాట్లు కూడా అడిషనల్ మ్యాట్లు వేయించారండి. మ్యాట్లు కూడా ఎక్స్ట్రా మ్యాట్స్. వెహికల్ చూసుకోండి. బ్యాక్ సైడ్ కూడా సెంట్రల్ ఏసీ కూడా ఉందండి. ఏసీ కూడా సెంట్రల్ ఏసీ కూడా పనిచేస్తుంది చూడండి. సన్ రూఫ్ కూడా ఉంది. సన్ రూఫ్ కూడా ఓపెన్ చేస్తాను చూడండి ఒకసారి. సన్ రూఫ్ కూడా వర్కింగ్ అండి. సన్ రూఫ్ కూడా ఎక్కడ జామ్ అవడం కానీ ఎక్కడ ఏం లేదు. సన్ రూఫ్ కూడా చూసుకోండి. సన్ రూఫ్ కూడా ఉంది వెహికల్. సన్ రూఫ్ వెహికల్ చూడండి. ఎక్కడ సన్ రూఫ్ కూడా పనిచేస్తుంది, ఎక్కడ లేదు. ఒకసారి ఇంజిన్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. ఎక్కడ ఏ గ్లాస్ కూడా చేంజ్ కాలేదండి చూడండి. ఏ గ్లాస్ కూడా చేంజ్ కాలేదు. నెంబరు ఈ టైర్లు కూడా చూసుకోనండి. టైర్లు సీల్ టైర్లేనండి. 95 పైనే ఉంటాయి ఏమో. సస్పెన్షన్ అండి, సస్పెన్షన్ అండి. ఒకసారి 1.6 అండి. ఇంజిన్ కూడా చూడండి, ఎక్కడ ఏమి డ్యామేజ్ లేదండి. బ్యాటరీ కూడా బాగానే ఉంది, కొత్తగా షోరూమ్తో వచ్చిన స్టిక్కర్ అండి. టైర్లు అప్పరం చూసుకోండి, ఎక్కడ డ్యామేజ్ లేదు. ఇటు కూడా ఈ సైడ్ కూడా ఏబిఎస్ కూడా ఎక్కడ ఏ డ్యామేజ్ లేదు. సారీ క్లారిటీకి వచ్చిందా వీడియో చూసుకోండి. హెడ్ ల్యాంపులు కూడా డ్యామేజ్ ఎక్కడ హెడ్ ల్యాంపులు కూడా చూడండి, ఎక్కడ డ్యామేజ్ లేదండి. ఫాగ్ ల్యాంపులు కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు. డ్రిల్ కూడా ఎక్కడ డ్యామేజ్ లేదండి. డ్రిల్ కూడా చూసుకోండి, ఎక్కడ డ్యామేజ్ లేదు. ఇది హెడ్ ల్యాంపులు, ఫాగ్ ల్యాంపులు ఎక్కడ డ్యామేజ్ లేదండి, చూసుకోండి. టైర్లు కూడా చూసుకోండి. ఫ్రంట్ టైర్స్ ఇవి సీల్ టైర్లే అండి. చూసుకోండి ఒకసారి, సీల్ టైర్లే, ఎక్కడ టచ్ అప్ కూడా లేదండి, చూసుకోండి బండి. బ్యాక్ టైర్లు కూడా సీల్ టైర్లు అండి. మీకు బూట్ స్పేస్ కూడా చూపిస్తాను చూడండి. బూట్ స్పేస్ కూడా చూసుకోండి, చాలా చాలా పెద్దగా ఉంటుంది. స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. స్టెప్నీ టైర్ కూడా కొత్త టైరేనండి. వీల్ బిట్టు జాకీ అన్నీ ఉన్నాయండి, చూసుకోండి.
వెహికల్ చూసుకోండి ఎంత నీట్గా ఉందో. ఎవరన్నా కావాల్సి ఉంటే కాంటాక్ట్ అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో మా నెంబర్లు ఇస్తాము, కాల్ చేయండి. 2019 Creta SX sunroof vehicle, push button start అండి. ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కట్టుకోవాలండి. ఆటోమేటిక్ వెహికల్ అండి.